హలో అండి, hi, welcome to our channel Adilabad Ashwini vlog అండి. మళ్ళీ ఇంకో మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన వీడియో ఏంటంటే పులగం అండి. ఈ పులగాన్ని చిన్నపిల్లలకు పెడితే చాలా చాలా ఉపయోగాలండి, చాలా పోషకాలు ఉంటాయి ఇందులో. ఈ పులగాన్ని మనం ఎలా తయారు చేసుకోవచ్చు అంటే అన్ని రకాల పప్పులతో చేసుకోవచ్చు అండి. పెసరపప్పు, తొగరపప్పు, మినపప్పు, కొద్దిగా బియ్యం వేసి అయితే మనం చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పెసరపప్పుతోనైతే చేస్తున్నాను. ఈ పెసరపప్పు పులగాన్ని ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకొని మంచిగా నీట్గా ఒక మూడు సార్లు కడు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టాను నేను. నానబెట్టిన తర్వాత బియ్యం పప్పు నానిన తర్వాత అందులో ఎల్లిపాయలు వేసానండి. ఎందుకంటే పిల్లలు మనం ఇలా పెడితే తినరు కాబట్టి అందులో మంచిగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత మనం ముద్ద కలిపితే పిల్లలకి ఏర్పడకుండా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎల్లిపాయలు, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసి అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టేయాలండి. ఉడికి ఉడికిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆన్ ఆఫ్ చేసేసి ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎల్లిపాయలు కనిపిస్తున్నాయా? స్మాష్ చేసేస్తే పిల్లలు పిల్ల పిల్లలకు కనిపించకుండా ఉంటుందండి. దీనికి తోడు మనం పచ్చడి కానివ్వండి, టమాటా కర్రీ కానివ్వండి, ఏదైనా తిని పెట్టుకొని తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఖచ్చితంగా.